నమస్కారం. హిందూ సంప్రదాయంలో అత్యంత పవిత్రమైన, మహత్తరమైన రోజుల్లో ఒకటి వైకుంఠ ఏకాదశి. ఈ రోజున శ్రీమహావిష్ణువును ఉత్తరద్వారం గుండా దర్శించుకోవడం వలన సకల పాపాలు తొలగిపోయి Moksham లభిస్తుందని ప్రగాఢ విశ్వాసం. ఈ పవిత్రమైన రోజు ప్రాముఖ్యత ఏమిటి? Uttara Dwara దర్శనం వెనుక ఉన్న కథలు, పూజా విధానం మరియు అపారమైన ఫలితాల గురించి మనమిప్పుడు వివరంగా తెలుసుకుందాం. వైకుంఠ ఏకాదశిని Mukkoti Ekadasi అని కూడా అంటారు. మార్గశిర శుద్ధ ఏకాదశి నాడు వచ్చే ఈ ఏకాదశి అత్యంత పుణ్యప్రదం. ఈ రోజున వైకుంఠం నుండి భూలోకానికి దేవతలు దిగివస్తారని, శ్రీమహావిష్ణువు స్వయంగా ఉత్తర ద్వారం గుండా వచ్చి భక్తులకు దర్శనమిస్తారని నమ్ముతారు. ఒక్క ఏకాదశి వ్రతం చేస్తే ఇరవై నాలుగు ఏకాదశుల ఫలితం వస్తుంది. వైకుంఠ ఏకాదశి నాడు దేవాలయాల్లో ఉత్తరం వైపున ఉన్న ద్వారం తెరుస్తారు. దీనిని వైకుంఠ ద్వారం లేదా Swarga Dwara అని అంటారు. ఈ ద్వారం గుండా నడిచి దైవాన్ని దర్శించుకోవడం వలన స్వర్గప్రాప్తి లభిస్తుందని, మళ్లీ జన్మంటూ ఉండదని ప్రతీతి. అందుకే ఈ రోజున భక్తులు తెల్లవారుజామునుంచే Uttara Dwara దర్శనం కోసం వేచి ఉంటారు. పూర్వం దండక మహారాజు అనే రాజు శ్రీమహావిష్ణువుకు పరమభక్తుడు. ఆయన వైకుంఠానికి వెళ్లాలని తీవ్రంగా కోరుకున్నాడు. ఆయన భక్తికి మెచ్చిన విష్ణుమూర్తి మార్గశిర శుద్ధ ఏకాదశి నాడు తన ఉత్తరద్వారం తెరిచి ఆయనకు దర్శనమిచ్చి మోక్షాన్ని ప్రసాదించారు. ఆనాటి నుంచి ఈ Uttara Dwara దర్శనం ఒక సంప్రదాయంగా మారింది. ఈ ద్వారం గుండా దర్శనం చేసుకున్న వారికి వైకుంఠ ప్రాప్తి లభిస్తుందని వరమిచ్చారు. వైకుంఠ ఏకాదశిని Mukkoti Ekadasi అని ఎందుకంటారు? ఈ రోజున ముక్కోటి దేవతలు అంటే మూడు కోట్ల దేవతలు Vaikuntha ద్వారం గుండా శ్రీమహావిష్ణువును దర్శించుకుని మోక్షాన్ని పొందుతారని పురాణాలు చెబుతున్నాయి. అలాగే నరకలోకంలో ఉన్న జీవులు కూడా ఈ రోజున Vaikuntha Dwara దర్శనం చేసుకుని పాప విముక్తులవుతారని, అందుకే మకర సంక్రాంతి నుండి స్వర్గద్వారాలు తెరచి ఉంటాయని చెబుతారు. ఈ పవిత్రమైన రోజున వ్రతం ఆచరించడం ద్వారా అపారమైన పుణ్యం లభిస్తుంది. ఉదయం తెల్లవారుజామునే నిద్రలేచి తలస్నానం చేసి శుభ్రమైన వస్త్రాలు ధరించాలి. ఉపవాసం. ఈరోజు పగలంతా ఉపవాసం ఉండాలి. అన్నం తినకూడదు. పండ్లు, పాలు వంటివి స్వీకరించవచ్చు. పూజ. ఆలయంలో Uttara Dwara దర్శనం చేసుకుని Vishnu Sahasranamam పఠించాలి. ఇంట్లో విష్ణుపటాన్ని అలంకరించి దీపారాధన చేసి తులసిదళాలతో పూజ చేయాలి. వైకుంఠ ఏకాదశి నాడు తులసిదళాలతో విష్ణువును పూజించడం అత్యంత శుభప్రదం. తులసిదళాలు లేకుండా విష్ణుపూజ అసంపూర్తిగా ఉంటుంది. ఈ రోజున గోమాతకు ఆహారం అందించడం, పేదలకు వస్త్రాలు, అన్నదానం చేయడం ద్వారా పుణ్యఫలం పెరుగుతుంది.
దీపారాధన చేయడం వలన ఇంట్లో అజ్ఞాన చీకట్లు తొలగి జ్ఞానకాంతి వెలుగురుంతుంది. ఏకాదశి వ్రతం ఆచరించిన వారు మరుసటి రోజు ద్వాదశి తిథినాడు ఉపవాసాన్ని విరమించాలి. దీన్నే పారణ అంటారు. సూర్యోదయం తర్వాత ద్వాదశి ఘడియలు ముగియకముందే పారణ చెయ్యాలి. ఉసిరి రసంతో లేదా నెల్లికాయవతిని పారణ చేయడం శ్రేష్టం. ఆ తర్వాతే భోజనం స్వీకరించాలి. ఈ పవిత్రమైన వ్రతాన్ని నియమనిష్టలతో ఆచరించిన వారికి అపారమైన ఫలితాలు లభిస్తాయి. మోక్షప్రాప్తి, వైకుంఠ ప్రాప్తి లభిస్తుంది. జన్మరాహిత్యం కలుగుతుంది. పాప విమోచనం, సకల పాపాలు తొలగిపోతాయి. కోరికలు నెరవేరుతాయి. ఆర్థిక, ఆరోగ్య సమస్యలు దూరమై కోరిన కోరికలు తీరుతాయి. శాంతి, సంతోషం, జీవితంలో శాంతి, సంతోషం వెల్లువిరుస్తాయి. చూశారుగా, వైకుంఠ ఏకాదశి రోజున Uttara Dwara దర్శనం మరియు వ్రతాన్ని ఆచరించడం ద్వారా మీ జీవితాన్ని పరిపూర్ణం చేసుకోవచ్చు. ఈ పవిత్రమైన రోజును సద్వినియోగం చేసుకుని శ్రీమహావిష్ణువు అనుగ్రహాన్ని పొందుదాం. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి నలుగురికి షేర్ చేయండి. మరిన్ని భక్తి విశేషాల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమో నారాయణాయ.